విపరీతమైన కష్టం, విపరీతమైన కష్టం, నిరంతర సాధన, నిజమైన సేవ, సద్గురువు శరణాగతి, ఇవే మీకు కావలసిన ఆయుధాలు. వెనక్కి చూడకండి, ముందడుగు వేయండి అంటూ మీ ముందుకొచ్చిన ఈ మిత్రుడు మీ మిత్రుడు Rajesh. నెట్వర్క్ మార్కెటింగ్ బంధువులందరికీ స్వాగతం, సుస్వాగతం. మిత్రులారా, నెట్వర్క్ మార్కెటింగ్లో పార్ట్ టైం పనిచేస్తూ ఫుల్ టైం ఫలితాన్నిచ్చే 5 ద్వంద్వాలు ఇప్పుడు మనం చూడబోతున్నాం. మీరు పార్ట్ టైం పనిచేస్తూనే ఫుల్ టైం యొక్క ఫలితాన్ని తీసుకోగలిగే 5 ద్వంద్వాలు. ఈ 5 ద్వంద్వాల గురించి ఫస్ట్ మనం తెలుసుకుందాం. ఆ తరువాత ఈ 5 ద్వంద్వాలని మనం అడాప్ట్ చేసుకోవటానికి ఏం చేయాలో నేర్చుకుందాం. పార్ట్ టైంలో కూడా ఫుల్ టైం ఫలితాన్నిచ్చే 5 ద్వంద్వాలలో మొట్టమొదటి ద్వంద్వం no risk no reward. No risk no reward అంటే ఎక్కడైతే మనకు రిస్క్ లేదో అక్కడ రివార్డు లేదు. ద్వంద్వం అంటే రెండులాగా ఉంటుంది కానీ రెండు కాదు. రెండు ఉంటాయి కానీ ఒకటి మాత్రమే కనిపిస్తూ ఉంటుంది. ఒకటి ఉంది అంటే ఇంకొకటి ఉన్నట్లే, ఒకటి వచ్చింది అంటే మరొకటి కనిపించటం లేదు కానీ ఉన్నది అని అర్థం. అంటే ఇక్కడ రిస్క్ ఉంది అంటే రివార్డు ఉన్నట్టే, మరి రివార్డు ఉంది అంటే రిస్క్ ఉన్నట్టే. ఒకటి అనుభవిస్తున్నామంటే ఇంకొకటి దాని లోపల ఉంది, అది ఎప్పుడైనా బయటికి రావచ్చు. మరి ఇక్కడున్న నగ్న సత్యం ఏమిటి? No risk no reward. మనం ఎంత ఎక్కువగా సక్సెస్ కావాలంటే అంత ఎక్కువగా రిస్క్ తీసుకోవాలి. మీరు తక్కువ టైంలో ఎక్కువ రిస్క్ తీసుకుంటే ఎక్కువ సక్సెస్ అవుతారు, ఎక్కువ టైంలో తక్కువ రిస్క్ తీసుకుంటే తక్కువ సక్సెస్ అవుతారు అని దీని యొక్క అర్థం. అంటే పార్ట్ టైంలో కూడా మనం అన్లిమిటెడ్ రిస్క్ తీసుకుంటే అన్లిమిటెడ్ సక్సెస్ని మనం పొందగలుగుతాము. ఇది మొదటి ద్వంద్వం. రెండవ ద్వంద్వం no failure no success. No failure no success అంటే ఫెయిల్యూర్ లేకుండా సక్సెస్ ఈ ప్రపంచంలో ఎవ్వరు కారు అని చెప్పి ఆల్రెడీ నిర్ణయించ జరిగింది. మీరు చూడండి, ఈ ప్రపంచంలో ఎవరైనా బాగా సక్సెస్ అయిన వ్యక్తి యొక్క చరిత్ర తీసుకుంటే ఆయన ఎన్నో వేల సార్లు, వందల సార్లు, కనీసం పదుల సార్లు ఓడిపోయి ఉంటాడు. ఓటమి అనేది వ్యతిరేకమైనది కాదు, ఇది సక్సెస్కి ఒక మెట్టు లాంటిది, లేదా సక్సెస్లో ఒక భాగము లాంటిది. ఓడిపోతున్నావు అంటే అక్కడ ఇంకొక ద్వంద్వం ఉంది, అదేమిటి?
సక్సెస్ అవుతున్నావు అని. అంటే ఓడిపోతున్నావు అంటే సక్సెస్ కావటానికి కావలసినటువంటి ఫిట్నెస్ లభిస్తుంది అని అర్థం. అంటే చూడండి, ద్వంద్వం యొక్క పరిహార్థం అలా ఉంటుంది. ఒకటి ఉంది అంటే ఇంకొకటి ఉన్నట్లే. అంటే ఓటమి వచ్చింది అంటే సక్సెస్ కూడా వచ్చి ఉన్నది, దాని లోపల ఉంది, అది కనిపించట్లేదు. ఇంకా కొంచెం మనం ప్రయత్నం చేస్తే, ఇంకా తీవ్రంగా మనం లోతుగా వెళితే ఆ ద్వంద్వం బయటకు వచ్చి మనకు సక్సెస్ కనిపిస్తుంది. సక్సెస్ వచ్చింది అంటే ఫెయిల్యూర్ ఆల్రెడీ దాని లోపల ఉంది. మనం డిలే చేస్తే ఎప్పటికైనా ఫెయిల్యూర్ మళ్ళీ బయటకు వస్తుంది. ఇవి రెండు చక్రాల లాంటివి, ఒకటి ఉంటే మరొకటి ఉన్నట్టే. అంటే మీరు ఇప్పుడు ఫెయిల్ అయ్యారు అంటే సక్సెస్ అయ్యారు అని అర్థం, దగ్గరగా ఉన్నారు అని అర్థం. సక్సెస్ అయినట్టే, కానీ సక్సెస్ని మీరు చూడలేదు, పొందలేదు, ఇంకా మీకు లభించలేదు అంతే అని దాని యొక్క అర్థం. ఇది మీరు ఎక్కడైనా వెళ్ళండి, ఇదే నగ్న సత్యం. కాబట్టి మనం చేయాల్సింది ఏమిటి? ఆ రిస్క్ని ఎక్కువ తీసుకోవాలి. అప్పుడు మొదటి ద్వంద్వంలో మీరు సక్సెస్ అవుతారు. రెండోది, ఎక్కువగా ఫెయిల్యూర్స్ వస్తున్నాయి అంటే ఎక్కువ సక్సెస్ అయ్యే అవకాశం మీ చేతిలోకి వచ్చింది అని అర్థం. ఫెయిల్ అవుతే భయపడద్దు, ఆనందంగా గంతేస్తూ ఎగురుతూ ముందుకెళ్ళి పనిచేస్తూ ఉండండి. ఇక మూడవ ద్వంద్వం, no loss no profit. No loss no profit. ఎప్పుడైనా మీరు ఏ బిజినెస్ అయినా తీసుకోండి, మీరు లాస్ అవ్వకుండా ప్రాఫిట్ని పొందలేరు. ఎందుకు పొందలేరు అంటే ఆ లాసులోనే ప్రాఫిట్ దాగి ఉంది. ఎందుకు లాస్ అయ్యామంటే ఇంకా ప్రాఫిట్ పొందటానికి కావలసిన అర్హత, క్వాలిటీ, ప్యూరిటీ మనకి ఇంకా రాలేదు అని అర్థం. ఆ లాస్ ఏం చేస్తుందంటే మనల్ని ఆ యొక్క ప్రాఫిట్ పొందటానికి కావలసిన జ్ఞానం వికసించేలా పనిచేస్తుంది. అక్కడే మనకు టర్నింగ్ పాయింట్ అవుతుంది. కాబట్టి మీరు ఎంత ఎక్కువగా లాస్ అయి ఉంటే అంతకంటే ఎక్కువగా సాధించే అవకాశం మీకు మాత్రమే ఉంది. కాబట్టి ఈ యొక్క లాస్ అయినప్పుడు నిరాశ చెందకుండా ఆ ప్రాఫిట్ వస్తుంది అనే ధైర్యంతో ఇంకా ఏదో మనలో తక్కువ ఉంది అని మనల్ని మనం రియలైజ్ చేసుకొని ముందుకు వెళ్ళగలిగితే, నేర్చుకోగలిగితే, మార్చుకోగలిగితే, మరల్చుకోగలిగితే అద్భుతమైనటువంటి ప్రాఫిట్ని సొంతం చేసుకోగలుగుతారు. నెట్వర్క్ మార్కెటింగ్లో ఇప్పటి వరకు ఎన్నో కంపెనీల్లో మీరు లాస్ అయి ఉండొచ్చు, నష్టపోయి ఉండొచ్చు, ఇబ్బందులు పడి ఉండొచ్చు. అంటే దాని అర్థం ఏమిటి? మీరు సక్సెస్కి చాలా దగ్గరలో ఉన్నారు. అంటే లాస్ అయ్యారు అంటే లాభము కూడా వచ్చి ఉంది, కానీ అది ఇంకా మీ చేతికి రాలేదు అని దాని యొక్క అర్థం అంతే. ఇక నాలుగవ ద్వంద్వం, నో బ్యాడ్ నో గుడ్.
మనకు ఎక్కడైతే బ్యాడ్ లేదో అక్కడ గుడ్ అనేది కనిపించదు. బ్యాడు గుడ్డు ఈ రెండు కూడా ఒక మాయల లాంటివి, రెండు చక్రాల లాంటివి, రెండు కలిసే ఉంటాయి. చెడు ఉన్న చోట మంచి ఉంటుంది, మంచి ఉన్న చోట చెడు ఉంటుంది. నెట్వర్క్ మార్కెటింగ్లో మీకు చెడు కనిపిస్తుంది అంటే మీరు మంచిని చూడట్లేదు అని అర్థం. మీకు మంచి కనిపిస్తుంది అంటే అందులో చెడు కూడా ఉంది, దాన్ని మీరు చూడట్లేదు, అది మీకు అవసరం లేదు అని అర్థం. ప్రతి మనిషిలో, ప్రతి వ్యవస్థలో, ప్రతి పనిలో కామన్గా చెడు ఉంటుంది, మంచి ఉంటుంది. మనం దేన్ని చూస్తే అదే మనకు కనిపిస్తుంది. ప్యూర్ మొత్తం మంచే ఉండాలి అంటే అది కుదరదు, అది భూమి మీద సాధ్యం కాదు. మొత్తం చెడే ఉండాలంటే కూడా అది భూమి మీద సాధ్యం కాదు. మంచి చెడు ఎందుకంటే కర్మానుసారం వాటిని మనం అనుభవించాలి కాబట్టి రెండూ ఉంటాయి మనకు. ఒకటి సకర్మలు, రెండోది వికర్మలు. కాబట్టి మనం రెండింటిని అనుభవించాలి, సుఖ దుఃఖాలని. కాబట్టి ఈ విధంగా మనకు బ్యాడ్ ఉంటుంది, గుడ్ ఉంటుంది. మరి మన ఫోకస్ దేనిపైన ఉండాలి? ఓన్లీ గుడ్ పైననే ఉండాలి. మనకు బ్యాడ్ పైన మనకు ఫోకస్ పెడితే మనం అక్కడే ఆగిపోతాం. లాస్ట్ బట్ not least, ఐదవ ద్వంద్వం, no death no birth. No death no birth అంటే మనకి చావు లేకపోతే పుట్టుక లేదు. పుట్టుక ఉంది అంటే మనకు చావు ఉంది అని అర్థం. ఇప్పుడు మనం బ్రతికున్నాము అంటే దీని అర్థం ఏమిటి? పుట్టామంటే మనకు చావు డిసైడ్ అయి ఉంది, ఆల్రెడీ నిర్ణయించబడ్డది. కానీ మనం ఇంకా చావలేదు, చావటానికి ప్లాన్ అయ్యి ఉంది, కానీ ఇంకా చావలేదు అంతే. ఖచ్చితంగా చనిపోవాల్సిందే. ఇది అందరికీ తెలిసిన నగ్న సత్యం. పుట్టిన వారు చావక తప్పదు, చనిపోయిన వారు పుట్టక తప్పదు. ఇదే ఈ జీవితం యొక్క అంతిమ సారాంశం. కాబట్టి ఎప్పుడైతే డెత్ లేదో అక్కడ బర్త్ లేదు. బర్త్ ఉంది అంటే డెత్ ఉంది అని దాని యొక్క అర్థం. అందుకే మనం చావుకి భయపడకుండా ఇంకా మళ్ళీ పుడుతున్నాను అనే ఆనందముతోని ఈ శరీరాన్ని నిర్మిస్తూ సాహసవంతంగా ముందుకు వెళుతూ ఉండాలి. ఈ విధంగా ఈ 5 ద్వంద్వాలని మీరు పరిశీలించి అర్థము చేసుకొని వీటిని అనుభవిస్తూ, వీటిని మీరు జయించి, వీటిని పూర్తిగా వదిలేసి ఈ రెండింటిని కూడా దాటి మీరు పని చెయ్యగలిగినప్పుడు ఆటోమేటిక్గా మీరు పార్ట్ టైం చేసినా, మీరు ఫ్రీ టైంలో పని చేసినా అద్భుతంగా ఫుల్ టైం చేస్తున్న వారికంటే ఎక్కువ ధనాన్ని మీరు సేకరించగలుగుతారనటంలో ఎలాంటి ఆశ్చర్యం లేదు. 5 ద్వంద్వాలలో మనం పటిష్టపడుతూ వీటిని జయించి, వీటిని దాటి సమతుల్య స్థితికి వెళ్ళి మనం నిలబడటానికి ఏం చేయాలి? దానికోసం మన ఫ్యామిలీ కుటుంబ సభ్యులకి అనగా మన ఛానల్ మిత్రులందరి కోసం మనం గురుముఖ సాధన, ప్రాక్టికల్ సాధనని మనం నిర్వహిస్తున్నాము. ఇది అందరికీ ఒక అద్భుతమైన శుభవార్త. ప్రత్యేకంగా నెట్వర్క్ మార్కెటింగ్ బంధువులకి ఇది ఎంతో లాభదాయకం. మే 1 తారీఖు నుంచి మే 11 తారీఖు వరకు ఈ ప్రక్రియ కొనసాగుతుంది. రెండు భాగాల సాధన మీకు ఇవ్వటం జరుగుతుంది. ఒకటి థియరీ, రెండోది practical. Theory money earning skills పైన, మనీ ఇంజనీరింగ్ కోర్సు పైన రోజు 8 గంటల నుండి 9 గంటల వరకు రాత్రి జరుగుతుంది. మరియు మార్నింగ్ ప్రాక్టికల్ సాధన, డైరెక్ట్గా లైవ్ సాధన, గురుముఖ సాధన మార్నింగ్ 5 గంటల నుండి 6 గంటల వరకు జరుగుతుంది. ఇది టోటల్గా ఈ ప్రక్రియ 11 రోజులకు. మరి ఏమన్నా ఫీ ఉందా సార్ అంటే ఖచ్చితంగా ఉంది. అందరూ ఉపయోగించుకునే విధంగా కేవలం 11 రూపాయలు మాత్రమే దీనికి మనం ఛార్జ్ చేస్తున్నాం. జస్ట్ మీరు 11 రూపాయలు పంపించి మీ నేమ్, సిటీ, మీరు వర్క్ చేస్తున్న కంపెనీ తెలియచేస్తూ మీరు రిజిస్ట్రేషన్ పొందటము ద్వారా ఈ యొక్క ట్రైనింగ్ అండ్ ప్రాక్టికల్ సాధనని మీరు వినవచ్చు, నేర్చుకోవచ్చు. ఈ విధంగా 11 రోజులు మీరు సాధన ప్రాక్టీస్ చేయటము ద్వారా మీకు 5 అద్భుతమైన స్టెప్స్ అలవాటు అవుతాయి. ఒకటి, విశ్వంతో కృతజ్ఞులై ఉండటం ఎలా, ఒకటి పరిపూర్ణమైనటువంటి ప్రార్థన ఎలా చేయాలి, మూడోది సంపూర్ణమైన సమర్పణ అంటే ఏమిటి, నాలుగోది ప్యూర్ మెడిటేషన్ ఎలా చేసుకోవాలి, ఐదోది వచ్చేసి అఫర్మేషన్, అనంతమైన విశ్వశక్తిని ఎలా పొందాలి. ఈ 5 పద్ధతుల ద్వారా ఇప్పుడు చెప్పినటువంటి 5 ద్వంద్వాలని మీరు జయించి నిలబడగలిగే కెపాసిటీని పెంచుకోగలుగుతారని మీ అందరికీ తెలియచేస్తున్నాం. ఆసక్తి కలిగిన వారు వెంటనే రిజిస్ట్రేషన్ పొందటానికి మన డిస్క్రిప్షన్లో ఇచ్చినటువంటి టెలిగ్రామ్ గ్రూప్లో అసోసియేట్ అయి ఉండి మీరు ఈ అవకాశాన్ని సద్వినియోగపరుచుకోగలరు. మే 1 తారీఖు రోజున ట్రైనింగ్లో కలుద్దాం. All the very best my friends. కుమ్మేసేయండి.